హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు నేను మీకోసం అయితే ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చిన. త్వరలో మనకు దేవి శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. మరి అమ్మవారి పూజల కోసం, దుర్గాదేవి విగ్రహాల కోసం చూస్తుంటారు కదా. అయితే మన మహబూబ్ నగర్లో కూడా దుర్గాదేవి విగ్రహాల తయారీ అయితే జరుగుతుంది. అది ఎక్కడో తెలుసా? మన మహబూబ్ నగర్లోని కుమ్మర్వాడిలో అయితే అమ్మవారి విగ్రహాలు అయితే తయారు చేస్తారు. ప్రతి సంవత్సరము వీళ్ళు గణపతులను, దుర్గామాత విగ్రహాలను కూడా తయారు చేస్తారు. చూసారా, ఇక్కడ విగ్రహాల తయారీ అయితే జరుగుతుంది. ఇంకా ఎక్కడెక్కడి నుంచో అమ్మవారి విగ్రహాలు సెలెక్షన్ చేసుకోవడానికి ఇప్పటి నుండే చాలామంది అయితే వస్తున్నారు. చూడండి, ఇక్కడ లేడీస్ అయితే వచ్చి సెలెక్షన్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళైతే హోల్సేల్ కూడా చేస్తారండి. చాలా వేరే వేరే డిస్ట్రిక్ట్స్కి కూడా ఇక్కడ నుంచి హోల్సేల్గా అయితే తీసుకెళ్తారు. ఇక్కడ తయారు చేసే అమ్మవారి విగ్రహాలను షోలాపూర్ వాళ్ళైతే వచ్చి తయారు చేస్తారండి. వాళ్ళు సోలాపూర్ వాళ్ళ వర్క్ అయితే చాలా స్మూత్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో అమ్మవారి విగ్రహం యొక్క ఫేస్ కళ కానీ, ఆ కలర్స్ కానీ, ఆ కలర్స్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటాయి. సో సోలాపూర్ వాళ్ళ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళని పిలిపించి అయితే ఇక్కడ విగ్రహాలు అయితే తయారు చేస్తారు. నాగర్ కర్నూల్, నారంపేట్ అలా వేరే డిస్ట్రిక్ట్స్కి కూడా ఇక్కడ నుంచి హోల్సేల్గా తీసుకెళ్ళిపోతారు. ఆల్రెడీ తీసుకెళ్ళిపోయినారు. మేము వచ్చేసరికి చాలా అయితే ఇక్కడ వాళ్ళు బుక్ చేసుకున్నారు అమ్మవారి విగ్రహాలను. సో మరి ఇక్కడ ప్యాకింగ్ చేసి పెట్టిన విగ్రహాలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఆల్రెడీ వేరే వాళ్ళైతే అడ్వాన్స్ ఇచ్చేసి తీసేసుకొని పెట్టుకున్నారు. సో మేము మా కాలనీ కోసం సెలెక్ట్ చేసుకున్న అమ్మవారి విగ్రహం అయితే ఈ ప్యారెట్ గ్రీన్ శారీ ఉన్న అమ్మవారు. సో ఈ అమ్మవారి హైట్ వచ్చేసి 5.5 ఫీట్స్, 5.5 ఫీట్లు అయితే ఉంది. ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే 3 ఫీట్ల నుండి 9 ఫీట్ల వరకు అయితే విగ్రహాల తయారీ జరుగుతుంది. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు ముందే ఫొటోస్ కావాలి అనుకుంటే కూడా నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ పెడతాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ కాంటాక్ట్ చేసి మీరు ఫొటోస్ సెండ్ చేయమన్నా కూడా అమ్మవారి విగ్రహాలు అయితే వాళ్ళు సెండ్ చేస్తారు. సో మనకి ఇంకా చాలా తక్కువ టైం ఉంది కదా, ఈ తక్కువ టైంలో ఎవరికైనా విగ్రహాలు కావాలి అనుకుంటే ఇక్కడ వచ్చి చూడండి. సో మీకు కరెక్ట్ ఈ లొకేషన్ ఎక్కడుంది అంటే మన మహబూబ్ నగర్ డిస్టిక్లో క్లాక్ టవర్ నుంచి మనము ఎస్బీఐకి మెయిన్ బ్రాంచ్కి వెళ్తాం కదా, ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ నుంచి మనము లెఫ్ట్ తీసుకుంటే, లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకెళ్తే ఓల్డ్ హాస్పిటల్ పక్కనే కుమ్మర్వాడికి ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది కదా, ఆ ఆర్చ్ లోపలికి కొంచెం ముందుకు వెళ్ళినామంటే రైట్ సైడు మనకు ఈ విగ్రహాల తయారీ కేంద్రం అయితే కనిపిస్తుంది. చూసారా, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. అసలు నిజంగా వచ్చి అమ్మవారు సాక్షాత్ ఇక్కడ కూర్చున్నట్టే మనకైతే కనిపిస్తుంది. సో చూస్తుంటే అయితే నాకు రెండు కళ్ళు సరిపోతలేదు, అంత అయితే అందంగా ఉన్నారు అమ్మవార్లు. చూస్తున్నారా?
ఇక్కడ వీళ్ళ దగ్గర చెప్తున్నాను కదా, 3 ఫీట్ల నుండి 9 ఫీట్ల వరకు అయితే ఉంటాయి. ఇంకా ఈ 3 ఫీట్స్ అమ్మవారి ఫినిషింగ్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, కలరింగ్ వేయలేదు, అందుకనే నేను మీకు చూపించట్లేదు. ఇప్పుడైతే కలరింగ్ అయిపోయి రెడీగా ఉన్న అమ్మవార్లను అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా కవరింగ్ చేసి పెట్టిన అమ్మవార్ల విగ్రహాలు అయితే ఆల్రెడీ తీసుకుపోవడానికి రెడీగా ఉన్నారు వేరే వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇది మరి మీకోసం అయితే నేను మంచి వీడియో తీసుకురావాలి అనుకున్నాను, తీసుకొచ్చాను. సో చూసారా ఫ్రెండ్స్, నిజంగా సాక్షాత్తు ఆ దుర్గాదేవియే ఇక్కడ వచ్చి కూర్చున్నట్టు రియల్గా ఉన్నట్టు ఎంత బాగా అయితే తయారు చేశారో. సో సోలాపూర్ వాళ్ళ ఫినిషింగ్ అయితే అంత బాగుంటుంది. సో మీకు కావాలనుకుంటే ఒకసారి అయితే వచ్చి చూడండి. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారి విగ్రహాలన్నిటిని అయితే ఇక్కడ కవరింగ్ చేసి పెట్టారు కదా. ఈ కవరింగ్ చేసి పెట్టిన విగ్రహాలన్నీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్ళిపోవడానికి అయితే రెడీగా పెట్టినారు. సో ఇంకా ఇంకా తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా కావాలి అంటే మేము వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. ఇంకా వీళ్ళే ఆ షాప్ ఓనర్ అనమాట. సో ఈ అన్న నెంబర్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ అన్న పేరు అయితే వెంకటేషు, ఇంకా వాళ్ళ అన్న పేరు కూడా యుగేందరు. వీళ్ళిద్దరి కాంటాక్ట్ నెంబర్ అయితే నేను పెడతా. సో మీకు ఎవరికైనా అమ్మవారి విగ్రహాలు కావాలి అనుకుంటే మాత్రం వాళ్ళకు కాంటాక్ట్ అవ్వండి. సో మన మహబూబ్ నగర్లో కూడా ఇంత మంచి విగ్రహాలు తయారు చేస్తున్నారని అందరికీ తెలియడానికే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకైతే నేను చేసే ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియోలో పైన డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలా అమ్మవారి విగ్రహాలు అయితే ఇంకా కలరింగ్ అవుతున్నాయి. సో మరి నేనైతే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి మీరు లొకేషన్ పెట్టమన్నా కూడా వాళ్ళు మీకు లొకేషన్ పెడతారు. సో మీరైతే వచ్చి విగ్రహాలు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని అమ్మవార్ల విగ్రహాలు అయితే కలరింగ్ కాలేదు, అవి ఇక్కడ ఉన్నాయి. సో ఎవరైనా వచ్చి వేరే కలర్స్ వాళ్ళకు నచ్చిన కలర్స్ కావాలి అంటే ఆ కలర్స్ అయితే వాళ్ళు చేసైతే ఇస్తారు. మీకు నచ్చిన కలర్ చేసి ఏమన్నా కూడా చేసిస్తారు. సో అమ్మవారి విగ్రహాలకు మీకు ఇంకా వేరే ఇంకేమైనా కలర్స్ కాంబినేషన్ కావాలి అంటే కూడా ఆ కలర్లో అయితే మీకు విగ్రహాలు అయితే కలరింగ్ చేసి అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మీ కాలనీలో దేవి శరన్నవరాత్రుల కోసం విగ్రహాలని, అమ్మవారి విగ్రహాల కోసం ఎదురు చూస్తున్నారో అయితే ఈ వీడియో చూసి వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి. ఎవరికైనా అమ్మవారి విగ్రహాలు కావాలి అనుకుంటే తొందరగా ఈ వీడియోనైతే వాళ్ళకు షేర్ చేయండి. నేనైతే దేవి శరన్నవరాత్రులు స్టార్ట్ అయిన రోజు నుంచి చివరి రోజు వరకు మా కాలనీలో అమ్మవారి పూజల్ని వీడియో రూపంలో మీకైతే చూపించడానికైతే ట్రై చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thank you friends, thank you for watching.